ఒక్కటిసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు నన్ను ఆశీర్వదించారు ప్రజలు. రెండు సార్లు నేను చీకొట్టిరు, నువ్వు పనికిరావు బిడ్డ, ఇంటికి పోమని తోలిచ్చిర్రు. అయినా నీకు బుద్ధి వస్తలేదు కాటా శ్రీనివాస్ గౌడ్. ఈరోజు ఇవన్నీ చేస్తే నువ్వు గొప్పడవైతావు అనుకుంటున్నావు, కానీ నువ్వు గొప్పడు కావు, జీవితంలో పనికి రాకుండా పోతావని చెప్తా ఉన్నా. రెండుసార్లు ఓడిపోయినా మంచి ఆలోచన చెయ్యి. ప్రజాస్వామ్యంలో ఓడడం గెలపడం సాధ్యం. ఓ మంచి ఆలోచన చేయి. ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేయాలి, ఏ విధంగా అభివృద్ధి పరచాలి, ఒక మంచి ప్రణాళిక తీసుకొని ముందుకు పో. కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఇటువంటి పిచ్చి పనులు చేయడం అనేది మానుకో. ఒకసారి సర్పంచ్ పదవి అప్పచెప్తే ట్రెజరీ అంతా మైనస్ చేసి, మైనస్ కాదు మిస్యూజ్ చేసిన కేసులో కోర్టుకు తిరుగుతూ ఉన్న బిడ్డను మామూలు సర్పంచ్గా, సర్పంచ్ నువ్వు పనికిరావని చీకొడితే పనికిరావని చెప్పి కోర్టుల చుట్టుముట్టు తిరుగుతూ ఉన్నావు. దాన్ని నువ్వు ఈరోజు గవర్నమెంట్ ఉన్నది, రెండుసార్లు ఓడిపోయినా నేను ఓడిపోయిన ఎమ్మెల్యేను అని అంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు. నువ్వు కానీ నీ ఎంబడున్న మనుషులకు కానీ బుద్ధి చెప్పు, నువ్వు బుద్ధి తెచ్చుకో. అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతుంటే కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకుంటలేడు, మనం చూస్తలేరని అనవసరమైనటువంటి ఒక ఆలోచనతో ధర్నా చేసి, నువ్వు ధర్నా చేసుకో, బొమ్మ కలబెడతానో బొమ్మ కలబెట్టుకో, ఏదైనా చేసుకో. దీని మీద అటాక్ చేయడం అనేది నీ చేతగానితనం. నువ్వు అటాక్ చేస్తా, నేను ధర్నా చేస్తా అంటే మేము గిట్ట దానికి స్పందించుంటే ఏముంటుండే పరిస్థితి? ఈరోజు ఏముంటుండే పరిస్థితి? ఒకసారి ఆలోచన చేసుకొని మంచి ఆలోచన చేయండి. చిల్లర చిల్లర ఆలోచనలు మానుకోరి. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నా. నెక్స్ట్ ఇటువంటిది ఏమైనా ఆలోచన చేస్తే ఎక్కడికక్కడ ప్రతిఘటించి వాళ్ళకి తగిన విధానంగా గుణపాఠం చెప్పి వాళ్ళ జీవితంలో పనికి రాకుండా చేస్తానని కూడా మీ అందరికి తెలియజేస్తాను సోదరులారా.